Welcome to roundup T V. Major Jayasudha N C C ఆఫీసర్గా తన power ఏంటో చూపిస్తున్నారు. hyderabad westmaredpalliలోని కస్తూర్బా ఉమెన్స్ కాలేజీలో వేలాది విద్యార్థినులను ప్రయోజకులుగా తీర్చిదిద్దుతున్నారు. ముఖ్యంగా గ్రామాల నుంచి వచ్చే telugu తప్ప మరే భాష రాదని వెనుదిరిగే అమ్మాయిలకు కౌన్సిలింగ్ ఇచ్చి మరీ వారిలో కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నారు. అంతేకాదు, అలాంటి స్టూడెంట్స్ను ఎన్సీసీలో చేర్చి క్రమశిక్షణతో పాటు ధైర్యాన్ని నూరిపోస్తున్నారు. అంతటితో ఆగకుండా తన చిన్నప్పటి పరిస్థితి మరి ఎవరికీ రాకూడదని భావించి పేద విద్యార్థినులకు ఫీజులు కట్టడంతో పాటు పుస్తకాలను కొనిపెట్టి మంచి మనసు చాటుకుంటున్నారు. majorjayasudha తీర్చిదిద్దిన స్టూడెంట్స్లో చాలామంది జూడో, అథ్లెటిక్స్ లాంటి క్రీడల్లో జాతీయ స్థాయిలో తమ టాలెంట్ చూపిస్తున్నారు. ఆమె దగ్గర ట్రైనింగ్ పొందిన వందలాది మంది అమ్మాయిలు ఆర్మీ, పోలీస్ అధికారులుగా స్థిరపడ్డారు. తన students ఎదుగుతున్న తీరు తన కన్నబిడ్డల విజయాల కన్నా సంతృప్తినిస్తోందని చెబుతున్నారు majorjayasudha. majorjayasudha ప్రతిభను గుర్తించి ఎన్నో పురస్కారాలు, సత్కారాలు ఆమెను వరించాయి. రెండు వేల ఎనిమిదిలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేతుల మీదుగా ఉత్తమ ncc అధికారిణిగా పురస్కారం అందుకున్నారు. majorjayasudha ఈ స్థాయికి రావడం వెనుక పెద్ద స్టోరీనే ఉంది. ఆమెది తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్. పుట్టిన నెల రోజులకే తండ్రి చనిపోయారు. తర్వాత అమ్మమ్మ ఇంట్లోనే ఉంటూ తన తల్లి మిషన్ కుడుతూ పెంచి పెద్ద చేశారు. జయసుధకు చిన్నప్పటి నుంచి చదువంటే అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఏడో తరగతి నుంచే వాలీబాల్పై ఆమె మక్కువ పెంచుకున్నారు. ఎలాగైనా ఆడి తీరాలని ఆడేవారి దగ్గరికి వెళ్ళినా చిన్న వయసు, పైగా అమ్మాయి కావడంతో ఎవరూ ఆడిపించుకునేవారు కాదు. తీరా వాలీబాల్ కొందామనుకున్నా కొనేందుకు డబ్బులు లేవు. తన ఇంటికి అప్పుడప్పుడు వచ్చే బంధువులు ఇచ్చే రూపాయి అర్ధ రూపాయి పోగేసుకుని ఎట్టకేలకు వాలీబాల్ కొన్నారు. బడిలో ఆటను నిశితంగా గమనించి ఇంట్లో గోడ ప్రాక్టీస్ చేసేవారు జయసుధ.
ఈ ఆటలో మరింత నైపుణ్యం సాధించాలంటే hyderabad ఎల్బీ స్టేడియంలో సాప్ వసతి గృహానికి వెళ్లమని కొందరు జయసుధకు సలహా ఇచ్చారు. అలా పదో తరగతి పూర్తయిన తర్వాత శాప్లో ఇంటర్లో చేరారు. అక్కడ చదువుతో పాటు ఆటల్లోనూ రాణించాల్సి ఉంటుంది. కానీ కొన్ని సబ్జెక్టుల్లో ఫెయిల్ కావడంతో తిరిగి ఇంటికి వెళ్ళక తప్పలేదు. అమ్మమ్మతో పాటు పొలం పనులకు వెళ్తూ వచ్చే డబ్బులతో ఫీజులు కట్టుకొని పరీక్షలు రాశారు. ఆ సమయంలో గ్రామస్తులు జయసుధ పెంపకం గురించి తమ అమ్మమ్మని హేళనగా మాట్లాడారు. ఆ సూటిపోటి మాటలకు కన్నీరు పెట్టుకున్న అమ్మమ్మ ఇక్కడితో ఆగిపోతావా, నువ్వేంటో నిరూపించుకోవాలని జయసుధలో చైతన్యాన్ని నింపారు. ఆ మాటలు జయసుధలో ఉత్తేజాన్ని నింపాయి. వెంటనే తమ ప్రాంతంలోని ఓ కాలేజీలో వాలీబాల్ ట్రైనర్గా జాయిన్ అయ్యారు జయసుధ. అంతటితో ఆగకుండా డిగ్రీ, పీజీ కూడా చేశారు. ప్రకాష్తో పెళ్లి అయ్యాక తన లైఫ్ పూర్తిగా మారిపోయింది. బిజినెస్ చేసే తన భర్త ప్రోత్సాహంతో పీజీ కూడా పూర్తి చేశారు. ఖాకీ దుస్తులపై ప్రేమతో ncc వైపు వెళ్లారు. ట్రైనింగ్ పూర్తి కాగానే రెండు వేల నాలుగులో లెఫ్టినెంట్గా, రెండు వేల పదకొండులో కెప్టెన్గా, ఇప్పుడు మేజర్గా ప్రమోషన్స్ పొంది ఆ పదవులకు సరైన న్యాయం చేస్తూ ఎంతోమంది స్టూడెంట్స్ను తీర్చిదిద్దుతున్నారు జయసుధ. ప్రస్తుతం సికింద్రాబాద్లోని కస్తూర్బా గాంధీ డిగ్రీ పీజీ కళాశాలలో ncc అధికారినిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆడపులిలా బతకాలి అన్న అమ్మమ్మ మాటలు జయసుధను ఈ స్థాయికి తీసుకొచ్చాయి. పేదరికం, ఆంక్షలు ఇవన్నీ లక్ష్యాన్ని చేరలేమనే భయంతో మనం సృష్టించుకునే ఊహలేనని ఈ విషయాన్ని అమ్మాయిలకు చెప్పే బాధ్యతను జయసుధ తీసుకున్నారు. తను పడ్డ కష్టం మరెవరూ పడకూడదని వారికి డ్రిల్స్, పరేళ్లు మాత్రమే కాకుండా బతుకు పాఠాలు నేర్పిస్తున్నారు. ఇక్కడే కాదు, వందలాది ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీలకు వెళ్ళి మోటివేషనల్ క్లాసులు చెబుతున్నారు. ప్రత్యేకంగా తన దగ్గర తర్ఫీదు పొందాలనే లక్ష్యంతో కస్తూర్బా కాలేజీలో చేరిన వారు లేకపోలేదు. ఎదగాలన్న తపన ఉండి పరిస్థితులు సహకరించని ఎందరో ఆడపిల్లలకు అండగా నిలబడే అవకాశం తనకు కలిగినందుకు సంతోషంగా ఉందని చెబుతున్నారు జయసుధ. ఒక ncc మేజర్గా ఎంతోమంది స్టూడెంట్స్ను ప్రయోజకులుగా తీర్చిదిద్దుతున్న జయసుధకు roundup TV hats off చెబుతోంది. ఆమె మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తోంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం please watch and subscribe roundup T V. Thank you.